హాయ్ అండి, ఎస్ఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చంద్రశేఖర్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. వీరిది అడ్రస్ వచ్చి కాట్రావులపల్లి గ్రామం, జగ్గంపేట మండలం, ఈస్ట్ గోదావరి జిల్లా. వీరి దగ్గర 365 రోజులు కూడా గేదెలు, దూడలు కూడా ఉన్నాయండి. ఈ పూర్తి డీటెయిల్స్ ఈ చంద్రశేఖర్ గారిని అడిగి తెలుసుకుందామండి. ప్రతి గేదె వీడియో కూడా. చెప్పండి, మీ పేరేం పేరండి?
నమస్తే అన్న, మాది వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మన డైరీ పేరు వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫార్మ్ అన్న. మన డైరీలో ఎప్పుడు 30-40 సార్లు ఎప్పుడు వరకు ఉంటాయి. మన దగ్గర ఉన్న క్వాలిటీలు ఇప్పుడు మీకు చూపిస్తాను, దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను, చూడండి. రండి అన్న. ఇదిగన్నా ముర్రా ఈయనన్న, ఇది డెలివరీ అయ్యి 5 రోజులు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ 6-6 అవుతుంది. ఇది కాడిది. ఇదిగోండి సనుకొట్టి నిబ్బరం అది చూడండి, మామూలుగానే సనుకొట్టి ఎడం నిబ్బరం అన్ని చూడండి. అండర్ క్వాలిటీ అది. పొద్దుట 6 సాయంత్రం 6, అంటే రోజు మీద 12 లీటర్లు అవుతుంది అన్న. ఇది 12 లీటర్లు అవుతుంది.
రోజుకు 12 లీటర్లు అవుతుంది.
ఇది సన్న ఎడం కూడా చూడండి, ఎంత ఎడం ఉందో ఎంత టైప్ ఉందో మామూలుగా చెప్తే. దాని దూడ అదన్న, మగదూడ.
మొగదోడు అన్న అది.
మగదూడ.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్ అన్న. సెకండ్ లాక్టేషన్ 7-7 14 లీటర్లు అవుతుంది ఇప్పుడు.
ఇది ఈనేసిందన్న.
ఈనింది 8 రోజులు అయింది, ఈయన 14 లీటర్లు అవుతుంది.
ఓకే,
దీని దూడ వచ్చి అది 8 8 16 లీటర్లు అవుతుంది.
ఈ గేదెని ఏమంటారన్నా?
ఇది ముర్రా అన్న.
ఇది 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 మొర్ర.
ముర్రా. ఇది ముర్రా అన్న. మూడు ముర్రా మామూలుగానే. ఇది వచ్చి ఇది ముర్రా అన్న. ఇది నైట్ డెలివరీ అయింది. ఇది వచ్చి నైట్ డెలివరీ అయింది. అదిగో 6 కప్పులు పెట్టింది, ఆరు దూడనే. దీని పాలు అయితే 6 లీటర్లు ఇచ్చింది. 4-5 రోజులు మళ్ళీ మామూలు పాలు పడి మామూలు పాలు ఎక్కువ పాలు ఇంకా పెరుగుతాయి అన్న. ఇదేమో బన్నీ అన్న, బన్నీ బ్రీడ్ ఇది. ఇది డెలివరీ అవ్వడానికి ఒక వారం 10 రోజులు పడుతుంది అనేది.
ఇంకా 10 రోజులు టైం ఉంది. ఇది
10 రోజులు టైం ఉంది. ఇంకా అండర్ క్వాలిటీ అది చేయాలా. బన్నీ మోడల్ బన్నీ అన్న. ఇది వచ్చి ముర్రా అన్న. గేదె ఎండడానికి 15 రోజులు, డెలివరీ అవ్వడానికి 15 రోజులు టైం ఉంది. ఇది ఇంకా 15 రోజులు డెలివరీ టైం ఉంది. రెండే బట్టలు అన్న, నెంబర్ 1 బట్టలు మన 360 రోజులు సప్లైలో ఉంటాయి.
ఎన్ని
ఇప్పుడు చూడక్కర్లేదు, నెంబర్ 1 క్వాలిటీ తోటి ఉంటుంది. పళ్ళు కూడా 6 పళ్ళు వేసింది అనేది.
ఇది 6 పళ్ళు వేసిందన్న.
ఇది 6 పళ్ళు వేసింది, ఇది 6 వేసింది.
ఇది
ఇదేమో 4 పళ్ళ మీద ఉంది. ఇది 4 పళ్ళ మీద డెలివరీ అయింది. ఇవి అయితే పళ్ళు తయారుల మీద ఉన్నాయన్న రెండు.
ఓకే,
మన దగ్గర 360 రోజులు సప్లైలో ఉంటాయి మామూలుగానే. బర్రెలు ఎప్పుడు 360 రోజులు పట్టదోళ్ళు ఏంటి, బర్రెలు ఏంటి, పాలు ఇచ్చేటి మన దగ్గర ఎప్పుడు క్వాలిటీ ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది అన్న. మనం తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఈతలో ముందు ఈతలో ఉన్న పట్టలు ఇట్లా దోళ్ళు ఆడపట్టలు అవి మన దగ్గర ఉన్నాయి.
మీ గేదెలేనా?
కావాల్సిన వాడు వచ్చి తీసుకోవచ్చు.
ఇంకా దూడలు ఉన్నాయన్నారు కదా, దూడలు కూడా ఉన్నాయా?
దోళ్ళు కూడా ఉన్నాయన్న మన దగ్గర. ముర్రా దోళ్ళు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
మన దగ్గర వచ్చి తీసుకోవచ్చు మామూలుగానే. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను మామూలుగానే, అది కూడా చూసుకోండి. నెంబర్ 1 బర్రెలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంకా ఉన్న చూపిస్తాను అంతే అన్న. ఇది ఫస్ట్ సెకండ్ లాక్టేషన్. ఇది ఇవాళ డెలివరీ అయ్యింది. ఆడకప్పులను పెట్టింది. ఇది
ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందన్న?
ఇది 16 లీటర్ల పాలు అవుద్దన్న.
16 లీటర్లు.
16 లీటర్లు అవుద్ది. ఇవాళ డెలివరీ అయింది. పళ్ళు కూడా 6 పళ్ళ మీద ఉంది పెయ్య. ఇదిగోండి పళ్ళు, 6 పళ్ళ మీద ఉంది. ఇదిగోండి పళ్ళు, 6 పళ్ళు వేసింది. నెంబర్ 1 క్వాలిటీ. ఇంకా హెవీ సైజ్, హెవీ సైజ్ కాదు. ఇలా ఎలా
ఇంకా బొడ్డు కూడా అవ్వలేదండి, ఇప్పుడే ఈనట్టుంది దూడ కూడానే.
ఇప్పుడే డెలివరీ అయింది. ఇలా ఇలా
ఇంకో దూడ కూడా, ఇంకో గేదె వచ్చేటప్పటికి గేదె క్వాలిటీ కూడా చాలా బాగుంది.
హెవీ సైజ్ కింద పొదుగు తీయండి, పొదుగా తీయండి.
కింద కొట్టు కూడా చాలా చూడండి, కొట్టు కూడా చాలా బాగుంది.
దా దా నన్ను కవర్ చేయండి. దా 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 అలా పొద్దుగా పొద్దుగా తీయండి, పొద్దుగా.
ఇంకోండి కొట్టు కూడా చూడండి, కొట్టు చాలా బాగుంది.
అలా నెంబర్ 1 క్వాలిటీ అన్న.
ఈ గేదెని ఏమంటారండి?
ఇంకా 6 పళ్ళ మీద ఇది నెంబర్ 1 ముర్రా అన్న.
ముర్రా.
ముర్రా.
ముర్రా
చూడండి రింగు, ఇది చిన్న టోపీ కోసం రింగులు. 6 పళ్ళ మీద ఉంది పెయ్య.
రింగు కూడా చాలా బాగుందండి. గేదె కూడా చాలా క్వాలిటీగా కనిపిస్తుంది.
6 పళ్ళ, 6 పళ్ళ మీద వస్తుంది. అలా తీ.
గేదెలు కూడా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర 360 రోజులు కూడా గేదెలు లభించబడును. ఇంకోండి వీళ్ళ దొడ్డు నిండా కూడా గేదెలు ఉన్నాయి. ఇదిగో గేదెలు కూడానే. ఇంకో
ఇలా కాదు,
ఈ గేదెలు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. గేదెలు కూడా చూడండి ఒకసారి, గేదె క్వాలిటీ కానీ, కింద కొట్టు కానీ, ఆ రింగు కానీ చాలా చాలా నీట్గా ఉన్నాయండి గేదెలు కూడా వీళ్ళ దగ్గర. ఇంక ఇప్పుడు ఈనింది అది కూడా గేదె కూడా.
ఇంత క్వాలిటీ కూడా చూడండి. అలా పొదుగు కూడా
ఇంకో కింద కొట్టు కూడా చూసారా ఎంత నీట్గా ఉందో అది. పాలు కూడా 16 లీటర్లు అవుతుంది అంటన్నా, 16 లీటర్లు అవుతుంది పాలు కూడానే.
8 16 లీటర్లు అవుద్ది. 16 లీటర్లు అవుద్ది. కట్ అది కట్ చేసి.
ఇంకో రూమ్ ఫెసిలిటీస్ కూడా లభించబండి.